హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం గుమగుమలాడే చేపల పులుసు చేసుకుందామండి. దీనికి ఏ చేపలైనా పర్వాలేదు, ఇదే విధంగా పులుసు చేసుకున్నామంటే చాలా రుచిగా ఉంటుంది. దీనికి 2 కేజీల చేపలు తీసుకున్నాను నేను. దీనిలో నిమ్మకాయ, ఉప్పు, పసుపు వేసి 4-5 సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు లేకుండా ఒక గిన్నెలో వేసి పెట్టుకోండి. ఈలోపు చేపలు కడిగే లోపే ఒక చిన్న బత్తాకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి రసం తీసి పక్కకి పెట్టుకోండి. పెట్టుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ఒక ఇంచ అల్లం ముక్క, 10 వెల్లుల్లి రెమ్మలు, ఒక 2 స్పూన్ల ధనియాలు, అర స్పూను జీలకర్ర, అర స్పూన్ గసగసాలు వేసుకోండి. చేపల పులుసులో గసగసాలు వేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అర స్పూన్ గసగసాలు, ఒక పెద్ద టమాటాని వేసుకోండి. ఒక పెద్ద టమాటా, చిన్న టమాటాలు అయితే 2 వేసుకోండి. ఒక పెద్ద ఉల్లిపాయను కూడా వేసుకోండి. వేసుకొని ఇది మొత్తం మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని మెత్తగా ఈ విధంగా మిక్సీ పట్టుకోండి, చాలా బాగుంటుందండి. ఇట్లా మసాలా వేసుకొని చేసుకుంటే సింపుల్గా కూడా అయిపోతుంది. ఇప్పుడు మనం చేపలు వేసుకున్న గిన్నె తీసుకొని ఇది ఏదైనా వెడల్పాటి గిన్నెలో చేసుకోండి, పులుసు బాగుంటుంది. మీ రుచికి సరిపడా సాల్టు, 2 స్పూన్ల కారం వేసుకోండి. దీనిలో కారము ఎక్కువే పడుతుంది, చేపల పులుసులో ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. 2 స్పూన్ల కారము, పావు టీ స్పూను పసుపు, ఒక చిన్న ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వేసుకొని ఒక 4-5 పచ్చిమిర్చి కూడా వేసుకోండి అండి. ఈ పులుసులో పచ్చిమిర్చి తింటుంటే చాలా బాగుంటాయి. పచ్చిమిర్చి మాత్రం మజ్జిగ ఇలా చీల్చుకొని వేసుకోండి, కట్ చేయొద్దు. మజ్జిగ ఒక ఘాటు పెట్టేసి వేసేసుకోండి. వేసుకొని మనం మిక్సీ వేసి పెట్టుకున్న మసాలాని కూడా వేసేసి, చేపల పులుసులో ఎప్పుడైనా నూనె ఎక్కువ పడుతుందండి, ఒక చిన్న గిన్నెతో నూనె వేసేసుకోండి. మీరు స్పూన్తో వేసుకుంటే 4-5 స్పూన్ల నూనె వేసుకోండి. వేసుకొని ఈ మసాలా అంతా చేపలకి పట్టేటట్లు చక్కగా మొత్తం కలుపుకోండి. మసాలా అంతా చక్కగా పట్టాలి. చూడండి, ఇట్లా మొత్తం చేపలన్నిటికీ చక్కగా తిప్పుకోండి, ఇట్లా కలుపుకోండి. కూర కూడా చాలా రుచిగా ఉంటుందండి. మనం చికెన్ కన్నా కూడా చేపల పులుసు ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్గా చేసుకోవచ్చు. ఇట్లా మసాలా పట్టించేసి ఇప్పుడు ముక్కలన్నీ చక్కగా సర్దేసి ఈ విధంగా అన్నీ సర్దేసేయండి. ముక్కలు సర్దేసి దీన్ని స్టవ్ పైన పెట్టి స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టి అది కొంచెం కుతకుత ఉడికేటట్లు ఉడకనివ్వండి.
పులుసు ఇప్పుడే పోయొద్దండి, కొంచెం ఉడకాలి. ఒక 5 నిమిషాలు టైం పడుతుంది. చూడండి, ఇట్లా ఆయిల్ బయటకు వచ్చింది. ఒక 5 నిమిషాలు టైం పడుతుందండి. హైలో పెట్టొద్దు, హైలో పెడితే ముక్క అడుగంత మాడిపోతుంది. ఫస్ట్ సిమ్లోనే పెట్టండి మనం, ఎందుకంటే ఎటువంటి చింతపండు పులుసు వేయలేదు కదా ఫస్టే. ఇట్లా పెట్టేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు సిమ్లోనే ఉడకనివ్వండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి, ఇప్పుడు ముక్క ఉడకలేదు కాబట్టి, పచ్చి ముక్కే కాబట్టి ఒక్కసారి గరిటెతోటి అటు ఇటు తిప్పుకోవచ్చండి చక్కగా. చూడండి, ఇట్లా ఉడుకుతుంది కదా. ఇట్లా ఉడికేటప్పుడు ఒక్కసారి గరిటె పెట్టి కింద అడుగంటుతుందండి. అడుగంటకుండా ఒక్కసారి తిప్పేసుకోండి అటు ఇటు. ఈ విధంగా అనుకుంటే ముక్క ఎక్కడా చిదురవ్వదు. ఇట్లా ఆయిల్ బయటకు వచ్చే వరకు ఒక 5 నుంచి 10 నిమిషాల లోపు సిమ్లోనే ఉడకనివ్వండి. అప్పుడు ముక్క గట్టి పడుతుంది. ఇట్లా ఉడికిన తర్వాత మనం చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా, ఈ రసాన్ని చేప ముక్క మునిగే వరకే వేయండి. ఇంకా అంతకన్నా ఎక్కువ వేస్తే బాగా పలచగా అయిపోతుంది. ఈ చేప ముక్క ఇట్లా వచ్చే వరకు వేయండి, ఇట్లా మునిగే వరకు అంతే వేసేసి చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. దీనికి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మధ్య మధ్యలో గిన్నెతోనే తిప్పండి. గరిట అస్సలు పెట్టొద్దు. గరిట పెట్టకుండా ఇదే విధంగా తిప్పుకుంటూ మధ్య మధ్యలో ఉడకనివ్వండి. ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి ఉడకనిచ్చి చూడండి, ఇట్లా కొంచెం నూనె పైకి తేలుతుంది అన్నప్పుడు 10 నిమిషాల తర్వాత మూత పెట్టేసి స్టవ్ని సిమ్లోనే పెట్టి సిమ్లోనే 5 నిమిషాలు ఉడకనివ్వండి. ఆయిల్ అంతా బయటికి తేలుతుంది. చూడండి, ఆయిల్ అంతా పైకి ఎంత బాగా తేలిందో. ఇట్లా తేలినప్పుడు ఒక్కసారి సాల్ట్ చూసుకోండి మీరు. మీకు ఉప్పు సరిపోయింది అనుకుంటే సరే, సరిపోకపోతే ఇప్పుడు వేసేసుకోండి. పులుసు రుచి చూస్తే తెలిసిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసి అన్నంలో తింటే అబ్బా అమోఘం అండి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. చూడండి ఎంత రెడ్ కలర్ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.